రాముడు ధర్మస్వరూపుడు, ధర్మమే రాముడు రూపం ధరించిందని మనుషులు చెప్పలేదు, దేవతలు చెప్పలేదు, రాక్షసుడు చెప్పాడు, మారీచుడు చెప్పాడు ఈ మాట. అది ఆశ్చర్యం. రావణాసురుడికి జ్ఞానం లేదు అవుతాడు ఇది మారీచుడు. నువ్వు దొంగలేడు వేషం వేసుకెళ్ళమని రావణాసురుడిని మారీచుడు మారీచుని పురమాయించింది రావణాసురుడే. అప్పుడు చెప్పాడు, రాముడంటే సామాన్యుడు కాదు, నేను ఆడి చేతికోసారి దొరికాను, నన్ను చంపడం మానేసి ఒక బాణం వేసి చావు లేకుండా కొడితే ఎక్కడో సముద్రంలో పడ్డాను ఒక్క దెబ్బకి. రాముడు ధైర్యవంతుడు, సాహసవంతుడు, వీర్యవంతుడు. రాముడు వీర్యవంతుడు. ఎంత వీర్యవంతుడు అంటే మిమ్మల్ని చంపాలంటే రాముడు మిమ్మల్ని ఆయుధాలు అక్కర్లేదు, మీ చేతితో అలా ముట్టుకుంటే చచ్చిపోతారు మీరు, అంత బలవంతుడు. ఆ చెట్టును ఉరికి ఎలా అంటే చాలు పడిపోతుంది, రంపాలు అక్కర్లేదు, అంత బలవంతుడని చెబుతూ రాముడే ధర్మస్వరూపుడు, రాముడే ధర్మమే రాముడిగా జన్మించింది. రాముడంటే రాముడంటే ధర్మమే విగ్రహం, ఒక విగ్రహంగా జన్మించింది, ఒక శరీరంగా జన్మించింది. వాడి జోలికి మనం వెళ్ళటం మంచిది కాదని రావణాసురుడికి మారీచుడు చెప్పాడు. రాముడు ధర్మస్వరూపుడు, మహాత్ముడు, మహాబలవంతుడు. వాడు అధర్మం ఎలా ఉంటుందో తెలియదు రాముడికని ఈ దేవతలు చెప్పింది కాదు, మనుషులు చెప్పింది కాదు, ఋషులు చెప్పింది కాదు, ఒక రాక్షసుడి నోటంటా చెప్పిన మాటలు మారీచుడు చెప్పాడు రామాయణంలో. ఒక ఋషి చెప్తే అది వేరే విషయం, ఒక రాక్షసుడి నోటంటా చెప్పాడు రాముడు ధర్మస్వరూపుడని. సర్వసాధారణంగా మరి మన మాట ఏంటి, రాముడు ధర్మస్వరూపుడు అంటున్నారు కదా, మన మాట ఏంటని మీకు అనుమానం రావచ్చు. మనం బొత్తిగా చెడిపోయి ఉన్నామా? మనం చెడిపోయలేదు, ఎంతో కొంత ధర్మాన్ని మనం ఆచరిస్తున్నాం. ధర్మం అంటే అక్కడ దానం అని కాదు, ధర్మం అంటే అక్కడ దానం అని కాదు. తన మనస్సుని కంట్రోల్ చేసుకుని, ఇంద్రియాలు కంట్రోల్ చేసుకుని, మనస్సుని నిదానం చేసుకుని, అధర్మ వైపుకి అన్యాయం వైపుకి వెళ్లకుండా జీవితం పొడుగునా ధర్మంగా జీవించడం, న్యాయంగా జీవించడం ఇక్కడ ధర్మం అంటది. ఇక్కడ ధర్మం అంటే దానం కాదు, ధర్మం అంటే జీవిత విధానం. ఇది ధర్మం అంటే ఏంటి? అది వేరు, ఆ దానాల అది వేరు.
కొన్ని వందల మందిలో ఎవడో ఒకడు వీరుడు పుడతాడు, కొన్ని లక్షల మందిలో ఎవడో ఒకడు పండితుడు పుడతాడు, కొన్ని వేల మందిలో కొన్ని వందల మందిలో ఎవడో వీరుడు పుడతాడు, కొన్ని వేల మందిలో ఎవడో పండితుడు పుడతాడు, కొన్ని లక్షల మందిలో కానీ దాతృత్వం వాడు పుట్టడని శాస్త్రంలో ఉంది. అది దానం, అది వదిలేయండి. ఇక్కడ ఆ దానానికి పేరు కర్ణుడిది. అది ఇక్కడ దానం గురించి ధర్మం అంటే అక్కడ జీవిత విధానం. అదేమిటది? ఒక జీవిత విధానం. అయితే మనం కూడా ధర్మం ఆచరించలేదా, మనం చెడిపోయామని అంటే మనం ఎంతో కొంత మంచివాళ్ళం, బొత్తిగా పాడైపోలేదు మనం. మనం కూడా ఎంతో కొంత ధర్మాన్ని ఆచరిస్తున్నాం. అయితే మనకి రాముడికి తేడా ఏంటంటే, మనకి ఏదైనా భయం వేసింది అనుకోండి, ఈ ధర్మాన్ని వదిలేస్తాం. మనం ఎవరైనా బెదిరించారనుకోండి, ఇప్పుడు ఎలక్షన్లో జరిగి అంతే. ఇప్పుడు కడపలో ఎలక్షన్ జరుగుతుంది, మీరు జగన్కు ఓటేస్తే మిమ్మల్ని జైల్లో పెట్టేస్తాం, అలా పెట్టేస్తాం, ఇలా పెట్టేస్తాం, మేము ఏదో క్రిమినల్ కేసులు ఉన్నాయని బయటకు చేస్తామని బెదిరించేస్తున్నారు. బెదిరించేస్తుంటే వాళ్ళు జడుస్తున్నారు. రాముడు అలా జడవడు. అంటే మనకి రాముడికి తడే, మనం ధర్మాన్ని ఆచరిస్తాం, కానీ భయం వేస్తే ధర్మాన్ని వదిలేస్తాం. రాముడు ఎట్టి పరిస్థితుల్లో వాడికి ప్రాణం పోయినా ధర్మాన్ని విడిచిపెట్టడు వాడు రాముడు. తర్వాత మనకి ఏదైనా కోరిక కలిగిందనుకోండి, మనం ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాం. మనకి ఎవరైనా ఏదైనా ఆశ పెట్టారనుకోండి, ఎందుకు వచ్చిన ధర్మం భౌతికంగా మనకు తెలుస్తుంది కదా, ఎందుకు వచ్చిన ధర్మం, ఎవరైనా ఆశ పెడితే ఆశ కోసం ధర్మాన్ని విడిచిపెట్టేస్తాం. తర్వాత ఎవరు ఆశ పెట్టకపోయినా మన ఎవరైనా భయపెట్టారనుకో, మీరు ఎలా ఉంటే మీ మీద ఏదో కేసులు పెట్టేస్తాం, అవి పెట్టేస్తాం, మీరు అయితే మీ సరిహద్దు వాళ్ళతో దావాలు చేస్తాం మీ మీద, ఇలా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. భయం, ఆ భయం వల్ల కూడా మనం ధర్మాన్ని విడిచిపెట్టేస్తాం. కోరిక వల్ల కానీ భయం వల్ల కానీ, మీకు అర్థమవుతుంది. ఇతరులు ఎవరో మనం నష్టం తెచ్చిపెట్టేస్తారు, నష్టం తెచ్చిపెట్టేస్తారు ఈ రకంగా అనుమానాలు పెట్టుకోవడం వల్ల కానీ. తర్వాత ఏంటి ధర్మంగా జీవిస్తున్నాం, మనకేమీ కలిసి రావటం లేదని అనుకునే వాళ్ళు కూడా ధర్మాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు ఉన్నారు. కైకేయి భరతుణ్ణి పట్టాభిషేక్తుని చేయమంది దశరథుడి చోట. పోని చేయమంది మంచిదే, ఈయన పద్నాలుగు సంవత్సరాలు అరణ్యాసానికి పోవాలంది. ఎవరో? రాముడు. అప్పుడు కూడా ధర్మాన్ని విడిచిపెడతా. అప్పుడు లక్ష్మణుడు చెప్పాడు ధర్మాన్ని విడిచిపెట్టమని, అంటే పితృవాక్య పరిపాలన చేయొద్దని. అప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ధర్మాన్ని విడిచిపెట్టను అని చెప్పాడు. ఏం చేతంటే రాముడు వేరు ధర్మం వేరు కదా, ధర్మమే రాముడి స్వరూపంగా జన్మించింది. అది ఇక్కడ మనకి రాముడికి తేడా.
రాముడు వేరు, ధర్మం వేరు కాదు. రాముడు అవతార పురుషుడే, కృష్ణుడు అవతార పురుషుడే. అయితే మన మనస్సుకి, మన ఇంద్రియాలకి, బుద్ధికి వాడు అందడు. ఎవరు? కృష్ణుడు అందడు. రాముడు మనకు దగ్గరగా ఉంటాడు, మన కష్టకాలకి అందుతాడు. మనకు అందని దేవుడు కృష్ణుడు, మనకు అందే దేవుడు రాముడు. తర్వాత ఇంకోటి, రాముల్లో బయటికి పొమ్మన్నారు, అరణ్యవాసానికి పొమ్మన్నారు, రాజ్యం భరతుడికి ఇమ్మన్నారు. ఇన్ని ఇన్ని కష్టకాలంలో కూడా దశరథుడు కూడా నేను నేను నువ్వు నువ్వు కైకి చెప్పినా కైకి నేను వరం ఇచ్చిన మాట నిజమే. నేను ఒకవేళ కైకి అరణ్యవాసానికి పొమ్మన్నా నువ్వు వెళ్ళొద్దని దశరథుడు చెప్పాడు. కానీ అప్పుడు కూడా రాముడు అంగీకరించలేదు. ఇంతకీ మనకి మనకి ఎవరైనా నష్టపరిస్తే వాళ్ళు మనం చనిపోయే వరకు వాళ్ళ మీద కోపంగా ఉంటాం. రాముడికి కైకి మీద కానీ దశరథుడి మీద కానీ కించిత్తు కూడా ఎవరి మీదకి ఆగ్రహం కలగలేదు. మన కోపం వస్తే ఒకసారి ధర్మాన్ని విడిచిపెట్టేస్తాం. ఎందుకంటే మీ ధర్మం మిమ్మల్ని ఏం కాపాడిందని మనల్ని అంటారనుకో ఎవరైనా, సడన్గా ధర్మాన్ని విడిచిపెట్టేస్తాం. రాముడు అలా చెప్పుడు మాటలు విని ఎప్పుడు ఎక్కడ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. వాడు రాముడు, అందుకే దేవుడు అయ్యాడు వాడు.